ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెదేపా తెలుగు దొంగల పార్టీ తెదేపా నుంచి వారి కబంధ హస్తాల నుంచి రాష్ట్ర ప్రజలందరూ కూడా బయటపడ్డారు. తొంభై ఐదు శాతం పంచాయతీల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయాన్ని చేకూరుస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి ఇటీవలే శ్రీకాకుళం టెక్కలి నియోజకవర్గంలో కూడా జరిగినటువంటి ఎన్నికలు, నేను టెక్కలి గురించి ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, టెక్కలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు తెదేపా తెలుగు దొంగల పార్టీ తాలూకా అధ్యక్షుడు. అధ్యక్షుడిగా ఆయన నిర్వాహకం ఒకసారి మీకు ప్రజల ముందు పెట్టాలి. నేను రాష్ట్ర ప్రజలందరికీ అలాగే భారతదేశ ప్రజలందరికీ కూడా ఆయన తాలూకా విషయం తెలియాలి. అచ్చెన్నాయుడు ఎంత రౌడీ, గూండా, క్రిమినల్, మర్డర్స్ చేసినటువంటి క్రిమినల్, అక్రమాస్తులు సంపాదించినటువంటి ద్రోహి, మహిళల్ని హింసించినటువంటి ద్రోహి. ఇటువంటి అచ్చెన్నాయుడు చరిత్ర చాలామందికి తెలియకపోవచ్చు. చాలామంది అనుకోవచ్చు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడు ఎంత గొప్పవాడు అని.
అచ్చెన్నాయుడు చేసినటువంటి అక్రమాలు, రౌడీయిజం, గూండాయిజం, అక్రమాస్తుల సంపాదనల పైన నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా న్యాయస్థానాలు సుమోటోగా కేసు నమోదు చేసి న్యాయ విచారణ జరిపించాలని నేను కోరుకుంటున్నాను. న్యాయ విచారణ జరిపిస్తే సాక్ష్యాధారాలతో సహా నేను న్యాయస్థానం ముందుంచుతానని నేను కోరుకుంటున్నాను. మరి అచ్చెన్నాయుడు గడిచిన కాలంలో ఎన్నో మర్డర్స్, ఉదాహరణకి ఇటీవల కాలంలో కూడా మనం చూసాం. కింజరాపు అప్పన్న అనే వ్యక్తి వారి స్వంత గ్రామం, స్వంత పంచాయతీ అయినటువంటి నిమ్మాడలో నామినేషన్ వేయాలని నిర్ణయించుకుంటే చంపేస్తాం అని బెదిరించారు. బెదిరిస్తే అచ్చెన్న ఆ కింజరాపు అప్పన్న నా దగ్గరకు వచ్చాడు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను అప్పన్నను తీసుకొని తీసుకుని నామినేషన్ వేయడానికి నిమ్మాడ వెళ్ళాను. వెళ్తే నా పైన కూడా చంపాలని సుమారు ఐదు వందల మంది రౌడీల్ని, గూండాల్ని, ఆ ప్రజల్ని పురుగొల్పి కత్తులు, కర్రలు, రాళ్లు, బర్సెలతో మా మీద దాడి చేయాలని చూశారు. కింజరాపు హరిప్రసాద్ అచ్చెన్నాయుడు సోదరుడు అన్న, ఆయన గారి కుమారుడు సురేష్, ఆయన గారి భార్య లలితాదేవి, వీళ్ళందరూ కూడా మహిళల్ని కూడా కొడవళ్లతో సహా వచ్చి మా మీద దాడి చేశారు. ఆ దాడిలో త్రుటిలో ఆ ప్రాణాపాయం నుంచి బయటపడ్డాం. నన్ను అప్పనని చంపాలని చూశారు. చాలా వీడియోస్ కూడా ఇటీవల నేను అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ని వీడియోస్ ద్వారా కూడా ప్రజలకు చూపించాను. నేను నా కారు మీద దాడి చేశారు. నా కారు పైన కింజరాపు హరిప్రసాద్ స్వయంగా వచ్చి అద్దాలు ఇరగొడుతూ, మరికొంతమంది కారు టైర్ని గాలి తీసేసి ఆ కారుని అక్కడ నాకు కారుకి సంబంధం లేకుండా చేసి నన్ను బంధించి చంపాలని చూశారు. చాలామంది ప్రజలకు తెలియదు, ఇదే మొదటిసారి చేశారని అనుకోవచ్చు చాలామంది. కానీ ఒక్కసారి ఒక నలభై సంవత్సరాల వెనక్కి ఒక్కసారి రాజకీయాల్లో వెళితే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఆ దరిదాపుల సమయాల్లో ఆలోచిస్తే కింజరాపు ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు యొక్క తండ్రి ఉన్నారు దాలినాయుడు. అస్సలు మర్డర్స్, క్రిమినల్స్, అక్కడే క్రిమినల్ యాక్టివిటీస్ అన్నది అక్కడే ప్రారంభమైంది. దాలినాయుడు అనే వ్యక్తి అచ్చెన్నాయుడు తండ్రి. ఆయన నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి మొట్టమొదటి రోజుల్లో ఆయన పేరు కింజరాపు సవరయ్య, కుటుంబ సభ్యుడే. ఆయన్ని ఇంటిలోనే పెట్టి చంపేశారు. ఆ తర్వాత కాలంలో ఎందుకు వెయ్యి చంపారు? సర్పంచ్గా పోటీకి వచ్చాడు కాబట్టి. ఆ తర్వాత కాలంలో కొంచాడ బాలయ్య అనే వ్యక్తిని కూడా చంపారు. ఆ తర్వాత ఎచ్చెర్ల సూర్యనారాయణ, ఆ తర్వాత జరిగినటువంటి గడిచ పంచాయతీ ఎన్నికల్లో ఆయన్ని కూడా చంపేసి చిట్టయ్య వలస అనేటటువంటి ఒక పెద్ద తోటల్లో శవాన్ని పాతిపెట్టేసినారు.
ఆ తర్వాత కింజరాపు గణపతి, వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే, ఆయన కూడా పంచాయతీలో నామినేషన్ వేయాలనుకుంటే కింజరాపు గణపతి యొక్క కూతురు అయినటువంటి ఆమె ఉన్నారు. ఆమెకి అతి దారుణంగా ఆ బూత్ దగ్గరే వివస్త్రం చేసి ఒక మహిళని చూడకుండా కూడా అవమానం చేశారు. ఇది చరిత్ర. ఇవన్నీ నేను ఇక్కడ కల్పించి చెప్తున్నా కాదు, ఆధారాలతో సహా ఉన్నాయి. అలాగే కోన రవి కోన రామారావు కోన రామారావు అని పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో సాయంత్రం నాలుగున్నర సమయంలో అచ్చెన్నాయుడు స్వయంగా రిగ్గింగ్ చేయాలని పిన్నింటిపేట అనే ఒక బూత్లో రిగ్గింగ్ చేయడానికి అక్కడికి బయలుదేరి రిగ్గింగ్ చేయాలని ప్రయత్నిస్తుంటే రిగ్గింగ్ చేయటానికి వీల్లేదు, మేమందరం ఓట్లు వేయాలనుకుంటున్నామని కోన రామారావు అనే వ్యక్తి ఎదురుగా వస్తే కత్తితో పొడిచి అచ్చెన్నాయుడు చంపాడు. ఆ కత్తితో పొడిచి చంపినటువంటి కోన రామారావుని చూచి ఆ ప్రజలందరూ తిరగబడి అచ్చెన్నాయుడిని మూడు కిలోమీటర్ల పాటు పాటు వెంట తరిమి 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 కొట్టి కర్రలతోనూ ఆ రోజు ప్రజలే కొట్టారు అచ్చెన్నాయుడిని. కావలిస్తే సాక్ష్యం కావాలంటే అచ్చెన్నాయుడికి గుండు గీయమనండి. అచ్చెన్నాయుడు ఒక్కసారి గుండు గీస్తే ఈ తల మీద ఘాట్లుంటాయి, కర్రలతోనూ కత్తులతో కొట్టినటువంటివి. ఎవరు కొట్టారు? సాక్షాత్తు ప్రజలు. ప్రజల చేత తిరుగుబాటు చేయబడినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే తెలుగు దొంగల పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడని నేను గట్టిగా చెప్పగలను. కాదనగలడా అచ్చెన్నాయుడు? ఇది అబద్ధమని చెప్పగలడా? పంతొమ్మిది వందల తొంభై నాలుగు సాయంత్రం ఆ రోజు పిన్నింటిపేటలో ఏం జరిగిందన్నది నీకు ప్రజలు కొట్టి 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 నీ తలపైన మూత్రం కూడా పోశారు. మర్చిపోలేదు ఇది. టెక్కలి నియోజకవర్గ ప్రజలు, శ్రీకాకుళం జిల్లా ప్రజలు మర్చిపోయినటువంటి సంఘటనలు కావివి. ఆ తర్వాత కాలంలో కూడా రిగ్గింగ్ చేయాలని ప్రయత్నించినటువంటి అచ్చెన్నాయుడు ఒక సూర్యారావు అనే ఒక పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ కి ఆయన అడ్డుపడ్డాడు. బూత్ దగ్గరికి మీరు వెళ్ళటానికి వీల్లేదని. నీకు బట్ తిరిగేసి కొడితే ఎవడరా దిక్కు అని అడిగాడు. మరో మహిళా కానిస్టేబుల్ అడ్డుపడితే నీకు బట్టలోడ తీసుకొడితే నీకెవరు దిక్కు అని అడిగాడు. ఇవన్నీ సాక్ష్యాలు ఆధారాలతో ఉన్నాయి. సూర్యారావు కానిస్టేబుల్ అనే వ్యక్తిని బట్ తిరిగేసి కొడితే నీకు దిక్కెవడనేటటువంటి పరిస్థితుల్లో సూర్యారావు కానిస్టేబుల్ కేసు పెడితే నరసన్నపేట కోర్టులో అచ్చెన్నాయుడికి శిక్ష కూడా పడింది. ఆ కేసు అపీల్లో పోయింది. అధికారంలో ఉన్నారు కదా, కేసులన్నీ కూడా మాఫీ చేసేసినారు. ఇన్ని హత్యలు చేసినటువంటి అచ్చెన్నాయుడు చరిత్ర, ఎర్రంనాయుడు చరిత్ర. ఒకరోజు వీళ్ల కుటుంబంలో భుజంగరావు ఎలియాస్ బుజ్జి అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఈ బుజ్జి రానున్న ఎన్నికల్లో నేను నామినేషన్ వేస్తాను అన్నాడు.
నామినేషన్ వేస్తాడంటే వీడిని చంపేయాలనుకున్నారు. నిమ్మాడలో అర్ధరాత్రి ఆ బుజ్జి అనే వ్యక్తిని మా శ్రీకాకుళంలో పొలంలో వాడే ఒక వెపన్ ఒక ఉంటుంది, కత్తవ అంటాం, దాంతో పొడిచి చంపారు. బుజ్జి తాలూకా రక్తం ఈ రోజు కూడా నిమ్మాడ ఊర్లో ప్రజలందరికీ గుర్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. సొంత కుటుంబ సభ్యుణ్ణి కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగా అడుగుతున్నాడని చంపేసినటువంటి ఎర్రం నాయుడు, అచ్చెన్నాయుడు. ఇది వీళ్ళ హత్య రాజకీయాలు. అక్కడి నుంచి ఈ రోజు వరకు నేను ఈ నలభై సంవత్సరాల చరిత్రలో చెప్తున్నటువంటి కింజరాపు సోదరులు చేసినటువంటి హత్యాకాండ, అందులో భాగంగానే నిన్నటికి నిన్న కింజరాపు అప్పన్నను కూడా చంపాలని చూశారు. అప్పన్నతో పాటు వెళ్లిన నన్ను కూడా చంపాలని చూశారు. ఎంతమందికి చంపుతారు? చంపి రాజకీయాలు చేస్తారా? నిమ్మాడ నీ సొంత పంచాయతీ, ఓకే, నిమ్మాడలో నామినేషన్ వేయకూడదా? యునానిమస్ చేయడానికి నువ్వెవరివి? ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికలో ప్రతి వ్యక్తి కూడా నామినేషన్ వేసే హక్కు ఉంది. నామినేషన్ వేస్తామంటే చంపేస్తారా? చంపండి. సరే, నామినేషన్ వేశాం, ఈరోజు రెండు వందల ఓట్లు వచ్చాయి. అక్కడ ప్రజలందరికీ తెలియజేయాలి, నిమ్మాడ, తులసిపేట, చవితిపాడు, పెదబొమ్మిడి, చినబొమ్మిడి, వాండ్రాడ, గట్లపాడు, తిలారు, నారాయణవలస, రేగులపాడు, ఈ పంచాయతీలు, కన్యవలస, సుమారు పది పదిహేను పంచాయతీల్లో నలభై సంవత్సరాల నుంచి టెక్కలి నియోజకవర్గ ప్రజలు ఓట్లు వెయ్యట్లేదని తెలుసా? చెప్పాలి నేను ఈ విషయం. ఓట్లు వేయనివ్వరు. పోలింగ్ స్టార్ట్ అయితే ఎనిమిది తొమ్మిది గంటలకల్లా రౌడీలు, గూండాలు, కత్తులు, కర్రలతో చేరి స్టాంపింగ్ చేసి, ఆ రోజుల్లో బ్యాలెట్ పేపర్స్ ఉన్న రోజుల్లో స్టాంపింగ్ చేసి బాక్సుల్లో వేసేవారు. ఈవీఎంలు వచ్చిన తర్వాత కూడా రౌడీం చేస్తూ రౌడీజం చేస్తూ వాళ్లే మొత్తం బటన్స్ అన్ని కూడా ప్రెస్ చేస్తారు. ఈ బూతుల్లో వచ్చినటువంటి రిగ్గింగ్ ఓట్లతో మేము గెలిచామనిపించుకుంటారు. ఏమంటే తెదేపా అధ్యక్షుడు కదా, ఈ రౌడీ, ఈ గూండా, ఈ క్రిమినల్ అచ్చెన్నాయుడు వచ్చి చెప్తాడు అమరావతిలో కూర్చొని, మేము నిజాయితీ పరులం, ప్రజలు మా పక్షాన ఉన్నారు, ప్రజలు మాకెప్పుడు ఉన్నారని. ప్రజలు మీకెప్పుడు ఉంటే, ప్రజలు మీ పక్షానే ఉంటే, ఇంతవరకు రిగ్గింగులతో గెలిచినటువంటి మీరు నిన్న జరిగిన పంచాయతీ పోరులో నూట ముప్పై ఐదు పంచాయతీల్లో ఎన్నికలు జరిగితే టెక్కలి కాన్స్టిట్యున్సీ, కోటబొమ్మాళి, సంతబొమ్మాళి, టెక్కలి, నందిగాం నాలుగు మండలాల్లో నూట మూడు నూట పదమూడు నూట పదమూడు స్థానాల్ని వైకాపా జెండా ఎగరవేశాం. వైకాపా మద్దతుతో గెలిచినటువంటి వారు నూట పదమూడు. ఈ నూట పదమూడులో మూడు సార్లు ఎంపీపీగా చేసిన వాళ్ళు అడ్రస్లు గల్లంత్, రెండు సార్లు ఎంపీపీగా చేసిన వాళ్ళు అడ్రస్లు గల్లంత్, నా చేతుల్లోనే ఉంది కోటబొమ్మాళి పంచాయతీ అని చెప్పే ఇద్దరు రౌడీలు, వాళ్ళ అడ్రస్లు గల్లంత్. సంతబొమ్మాళ్ళు మూలపేట పంచాయతీలో ఒక రౌడీ నలభై సంవత్సరాలుగా ఓట్లు వేయకుండా రౌడీజం చేసిన ఆ రౌడీ తాలూకా పంచాయత్ అడ్రస్ గల్లంత్. ఈరోజు మొత్తంగా ఒక ఎయిటీ నైన్ పర్సెంట్ తో టెక్కలి నియోజకవర్గంలో గెలిచామంటే ఇప్పుడు ఎందుకు గెలలేకపోయినారు? కారణం ఏంటంటే ఇంతకాలంలో వ్యవస్థల్ని చేతులు పెట్టుకుని అచ్చెన్నాయుడుకు ఉన్నటువంటి, ఎర్రన్నాయుడుకు ఉన్నటువంటి ఒకే ఒక అదృష్టం ఏంటంటే వీళ్ళు నామినేషన్ వేసిన ప్రతిసారి కూడా అధికారంలో ఉండటం, అధికారంలో ఉండటం వల్ల వ్యవస్థల్ని చేతిలో పెట్టుకోవడం, వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని ఆయా బూతుల్లో రిగ్గింగులు చేయటం, ఎవరు ఆ బూతులకి చేరటానికి అవకాశం లేకుండా ప్రజల్ని భయాందోళన చేయటం, మీ మీ ప్రభుత్వ పథకాలు రావాలంటే మాకు ఓటు వేయాలి, లేదా మీ అంతు చూస్తాం, లేదా మీతో తప్పుడు కేసులు పెడతాం, మీకు జైళ్లకు పంపిస్తామని చెప్పి హింసించడం, ఈ పద్ధతులతో గెలిచారు. ఇది మొట్టమొదటిసారిగా నలభై ఏళ్ల చరిత్రలో జగనన్న అందించినటువంటి ప్రజలు, జగనన్న అందించినటువంటి పథకాలకి ప్రజలు జన నీరాజనం పట్టారు. అందులో భాగంగానే ఈరోజు మేం చేయగలిగిందంత ఒకటే, జగనన్న ఫేస్ వాల్యూ, జగనన్న ఇచ్చినటువంటి పథకాలతో ప్రజలందరూ ఓట్లు వేస్తుంటే ఆ నియోజకవర్గంలో రిగ్గింగ్ జరగకుండా కంటికి రెప్పల ప్రజల్ని మేం కాపాడగలిగినాం. అది చేయగలిగితే కింజరాపులో అడ్రస్ గల్లంట్, అడ్రస్ లేకుండా ఓడిపోయినారు. వాళ్ళకి వచ్చిన స్థానాలు నూట ముప్పై ఐదు స్థానాల్లో ఆఫ్టర్ ఆల్ ఇరవై రెండు. స్వాతంత్ర్య అనంతరం రాజకీయ చరిత్రలో శ్రీకాకుళం జిల్లాలో కానీ టెక్కలి రాజకీయ చరిత్రలో కానీ ఏ పార్టీ కూడా ఇంత తక్కువ స్థానాలు వచ్చినటువంటి హిస్టరీ లేదు. మేము కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం, నలభై ఐదు, నలభై రెండు, యాభై స్థానాలు మాకు వచ్చేవి. ఇదేంటిది, ఇరవై రెండు స్థానాలకి అతి నీచంగా పడిపోయినటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందంటే రిగ్గింగ్ జరగలేదు కాబట్టి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుకో జరుపుకోగలిగాం కాబట్టి. ఈరోజు ఒక ఎన్నికల కమిషనర్ కూడా వాళ్ళ సొంత మనిషిని పెట్టుకున్నారు. పెట్టుకొని అనుకూలంగా టెక్కలి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఫస్ట్ ఫేజ్లో ఎన్నికలు జరిపి ఎన్నికల కమిషన్ ద్వారా మా మీద కేసులు పెట్టి మాకు ఇబ్బందుల్లో పెట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళు గెలవాలని చూశారు. కానీ ప్రజలందరూ ఏకతాటి పైన ముక్త కంఠంతో జగనన్నకి జన నీరాజనాలు పలికారు. ఇది విజయం. ఈ విజయాల వెనక వీళ్ళ హీన చరిత్ర, వీళ్ళ హీన చరిత్ర ఈ విజయాలకు కారణం. వీళ్ళు చేసినటువంటి మర్డర్సే కాదు, అక్రమాస్తుల సంపాదన. అక్రమాస్తుల్లో నేను సాక్ష్యాధారాలతో కొన్ని చెప్తాను. నిమ్మాడలో నేటికి పద్దెనిమిది సంవత్సరాలుగా వీళ్ళకి ఎఫ్సిఐ గోడౌన్స్ ఉన్నాయి. ఎఫ్సిఐ గోడౌన్స్లో ముప్పై వేల ఎంటీఎస్ విలువైనటువంటి గోడౌన్స్ ఎర్రన్నాయుడు ఇవి నిర్మించినట్టు నిర్మాణం చేసినటువంటివి. ఈ కుటుంబ సభ్యులందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు. ఈ గోడౌన్లో అరాచకం అరాచకం. రైస్ మిల్లర్స్ ధాన్యం తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా ఏసీకే, ఏసీకే అంటే ఐదు వందల నలభై ఐదు బస్తాలు, ఇప్పుడు వాటి పరిధి పెరిగింది. వీటికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి.
ఏసీకేకి ఐదు వందల కేజీలు లెస్ చేసి చూపించాలి. అప్పుడే ఆ ధాన్యాన్ని ఆ గోడౌన్లో పెడతారు. ఎన్ని వేల కోట్లు అయినాయో తెలుసునండి ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఒక ఏసీకేకి ఐదు వేల రూపాయలు, ఎన్ని ఏసీకేలు? ఒక ఏసీకేకి ఐదు వందల కేజీలు లెస్ చేసి తీసుకోవటం ఎన్ని లక్షల కేజీలు రైస్. అంతేకాదు, ఆ గోడౌన్స్ కట్టినటువంటి స్థలం ప్రభుత్వ భూమి, రెండున్నర ఎకరాలు, గోర్జీ పోరంబోకు. ఆ ప్రభుత్వ భూములు అక్కడ వరకు నీరు ప్రవాహం వస్తూ అవి కట్ చేసి ఆ గోర్జి పోరంబోకుని ఆక్రమించుకుని వీళ్ళ గోడౌన్స్ కట్టి ఆ దిగువనున్నటువంటి భూములకి నీరెళ్లకుండా చేసి ఇంతవరకు రౌడీయిజంతో ప్రజల తాలూకా భూములన్నీ కూడా ఆక్రమించుకొని ఎవరికి కూడా అవకాశం లేకుండా, ధాన్యపు గింజ పండించుకోవడానికి అవకాశం లేకుండా ప్రభుత్వ భూములపైన గోడౌన్స్ కట్టి లక్షల కోట్ల రూపాయలు ఆక్రమించి అక్రమ సంపాదన చేసినటువంటి దొంగలు. ఇంతేకాదు, వీళ్ళకి భవానీ గ్రానైట్స్ అనే ఒక ఫ్యాక్టరీ ఉంది, అక్కడే ప్రక్కనే ఉంటుంది. భవానీ గ్రానైట్స్ ఫ్యాక్టరీలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాకు టెక్కల్లో అరవై ఐదు గ్రానైట్ క్వారీలు ఉన్నాయి. ఈ క్వారీల్లో రాళ్లని వితౌట్ పెర్మిట్స్ అక్రమంగా తీసుకొచ్చి కట్ చేశారు. ఒక ఎంక్వైరీ జరిగింది ఈ మధ్య, విజిలెన్స్ ఎంక్వైరీ. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు వాడినటువంటి ఎలక్ట్రికల్ బిల్ కన్జంప్షన్ ఎంత వచ్చింది, వాళ్ళు రాయ ఎంత కట్ చేశారు చెక్ చేస్తే ఎలక్ట్రికల్ బిల్స్ హెవీగా ఉన్నాయి. కట్ చేసిన రాయి చూస్తే తక్కువగా చూపెడుతున్నారు. దీన్ని బ్యారేజ్ చేసుకుని చూస్తే ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల రాయిని అక్రమంగా తరలించి కట్ చేసి అమ్మారు. విజిలెన్స్ వాళ్ళు ఫైన్ కూడా వేశారు. తప్పించుకుంటున్నారు ఇందులో నుంచి కూడా, గోడౌన్స్ నుంచి తప్పించుకుంటున్నారు. కింజరాపు హరిప్రసాద్ మొన్న నేను నామినేషన్ వేయడానికి వెళ్తే నా మీదకు ఉరుకుతూ నన్ను చంపాలని చూశాడు వాడు, వాడి కొడుకు. ఈ కింజరాపు హరిప్రసాద్ నేటికి నాలుగు టర్ములుగా పిఏసిఎస్ అధ్యక్షుడు కోటబొమ్మాల్లో. పిఏసిఎస్ అధ్యక్షుడిగా కోటబొమ్మాల నుంచి, మండలం నుంచి ఆయన అక్రమ లోన్లు, ఎన్ని అక్రమ లోన్లు చనిపోయిన వాళ్ళ పేరున, బినామీల పేరున, బినామీ ఆస్తుల పేరున లక్షల లక్షలు లక్షల లక్షలు తీసుకుని ఆ పిఏసిఎస్ పైన కొన్ని కోట్ల అక్రమాలు చేశారు. సుమారు పద్దెనిమిది కోట్ల వరకు అక్రమాలు చేశారు. ఇవన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలన్నీ కూడా నేను న్యాయస్థానాల ముందు పెట్టాలనుకుంటున్నాను. న్యాయస్థానాలు సుమోటోగా కేసు ఓపెన్ చేయాలని, న్యాయస్థానాల ముందు సాక్ష్యాలతో నేను వస్తానని నేను ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు కూడా అచ్చెన్నాయుడు తాలూకా రౌడీజం, గూండాయిజం, మహిళా వేధింపులు, ఎంతమంది మహిళల్ని హింసించారండి. ఒక మహిళా కానిస్టేబుల్కి బట్టలోడు తీసుకొడితే ఎవరని అడిగిన అచ్చెన్నాయుడు ఇద్దరు ముగ్గురు అధికారులకు వేధించాడు. ఆ పేర్లు చెప్తే వాళ్ళకి అవమానం చేసినట్టు ఉంటుంది, అది వ్యక్తిగత జీవితానికి సంబంధించింది అవుతుంది. కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు.
ఎర్రంనాయుడు బ్రతికున్న రోజుల్లో ఒక స్త్రీ అర్ధరాత్రి పన్నెండున్నర గంటలప్పుడు ఆయన మద్యం సేవించి మేడ మీద ఒక బా ఒక చిన్న అమ్మాయి, తన కూతురు వయసు, ఆ అమ్మాయి మేడపై నుంచి పరిగెట్టుకుంటూ వచ్చి నాకు రక్షించండి, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని అర్ధరాత్రి శ్రీకాకుళంలో ఎర్రన్నాయుడు కబస్త కబంధ హస్తాల నుంచి నన్ను రక్షించి కాపాడండి అని పరుగెట్టిన చరిత్ర ఇది. దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తెలియకపోవచ్చు, మాకు తెలుసు, శ్రీకాకుళం జిల్లా ప్రజలకు తెలుసు. అసలు వీళ్ళ ఆస్తి ఎంత? రెండెకరాలు. రెండెకరాల పొలంతో నలుగురు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పేదరికం. అచ్చెన్నాయుడు అనేవాడు, నేను ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మహా మనిషి పైన, రాజశేఖర్ రెడ్డి గారు లాంటి ఓ గొప్ప మహానేత పైన కోర్టులో పిటిషన్ వేసి అక్రమ సంపాదన చేశారని వీళ్ళు ఇంత దుర్మార్గంగా మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల్సి వస్తుంది. రెండెకరాల భూమితో అచ్చెన్నాయుడికి భోజనం పెట్టడానికి అవకాశం లేకపోతే పక్కాడి క్యారేజ్ మీద ఆ క్యారేజీలో భోజనం తిని బ్రతికిన అచ్చెన్నాయుడు. ఎర్రంనాయుడు నిమ్మాడ సొంత గ్రామం, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో దూరంలో నరసన్నపేట అని ఒక ఒక పట్టణం ఉంటుంది, అక్కడ కోర్టు ఉంటుంది. ఎనభై రెండులో ఈయన అడ్వకేట్. అడ్వకేట్గా ఆ నిమ్మాడ నుంచి నరసన్నపేట ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళటానికి బస్సులో వెళ్తే డెబ్బై ఐదు పైసలు టికెట్, లారీలో వెళ్తే ఒక పావలా ఇచ్చి దర్జాగా నేను వెళ్ళిపోవచ్చని ఆలోచించిన ఎర్రంనాయుడు. ఎర్రంనాయుడు, అచ్చెన్నాయుడు, మీకు ఎక్కడి నుంచి వచ్చే ఈ ఆస్తులు? ఈరోజు వేల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించారు? మీకు సింగపూర్లో హోటల్స్, మీకు షిప్ కూడా ఉందంట కదా, ఢిల్లీలో పెద్ద పెద్ద హోటల్స్, గోల్డ్ షాపులు కూడా ఉన్నాయంట కదా. హైదరాబాద్లో మీరు పావలా వడ్డీకే రుణాలు ఇస్తారు. పావలా వడ్డీకి రుణాల కింద కొన్ని వందల కోట్ల రూపాయలు మీరు ఇచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తులన్నీ? రెండెకరాల మీద సంపాదించారా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా రెండెకరాల మీద ఈ ఆస్తులన్నీ సంపాదించినట్టు చూపెడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాయి రెండు ఎకరాల మీద ఈ ఆస్తులన్నీ? నేను ఎర్రన్నాయుడికి అచ్చెన్నాయుడికి అడుగుతున్నాను. ఎర్రన్నాయుడు మరణించాడు, వదిలేయండి. ఆయన గారి కుమారుడు ఉన్నాడు కదా రామ్మోహన్ నాయుడు, ఆయనకు అడుగుతున్నాను, అచ్చెన్నాయుడికి అడుగుతున్నాను, మీ వ్యాపారాలు ఏంటి? మీ తాలూకా సేల్స్ ట్యాక్స్ నెంబర్ ఎంత? మీ జిఎస్టీ నెంబర్ ఎంత? మీరు కట్టినటువంటి ఇన్కమ్ ట్యాక్స్లు ఏంటి? మీకు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి? జిఎస్టీలో మీరు ఎప్పుడు కూడా రిటర్న్స్ వేయనటువంటి మీరు ఈరోజు వేల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించారు? అక్రమ గ్రానైట్ల నుంచి, అలాగే గోడౌన్స్ నుంచి, ఎఫ్సిఐ గోడౌన్స్ నుంచి.
అలాగే పిఎసిఎస్ నిధుల నుంచి విపరీతంగా ఆక్రమణలు చేసి వర్కులు టెక్కల్లో ఈ నలభై సంవత్సరాల్లో చేసిన పని మీదే వర్క్ చేసి, ఇలా ఈరోజు రామారావు ఇంటి నుంచి కృష్ణారావు ఇంటి వరకు సీసీ రోడ్, మళ్ళీ కృష్ణారావు ఇంటి నుంచి రామారావు ఇంటి వరకు మరో సీసీ రోడ్. సీసీ రోడ్డు ఉండదు, అక్కడ ఎటువంటివి ఉండవు, శాంక్షన్లు ఉంటాయి, డబ్బులు పోతాయి. ఇలాంటి వర్క్స్ కొన్ని లక్షల కోట్లు దోపిడీ చేశారు. శ్రీకాకుళంలో ఎన్ని రీచ్లు అయితే ఉన్నాయో అన్ని రీచ్ల నుంచి కూడా ఇసుక కొన్ని వేల లారీలు, వేల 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 కొలది లారీలు మీరు రవాణా చేశారు. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం. ఎస్, మాలో చెప్పు, ఇన్ని చెప్తున్నటువంటి మేము ఎప్పుడైనా అవినీతి కానీ, అక్రమాలు కానీ, తప్పుడు పని కానీ, ఎవరి చేతి నుంచి ఒక రూపాయి కానీ తీసుకున్నటువంటి అక్రమాలు కానీ మా మీద ఉన్నాయో చెప్పు. ఈరోజు ఇసుక బ్రహ్మాండంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడ అక్రమాలు లేకుండా మేలైన పద్ధతుల్లో, గొప్ప పద్ధతుల్లో జగనన్న నడిపిస్తున్నారు. మీ టైంలో ఏం చేశారు ఇసుకని? ఎన్ని రీచుల్లో దోపిడీ చేశారు? ఎమ్మెల్యేలంతా ఒక గూండాల్లా మారిపోయి దోపిడీ చేసి వేల కోట్లు సంపాదించారు. అక్రమార్కలు అక్రమార్జన సంపాదించినటువంటి కింజరాపు కుటుంబం ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మరెవడూ దొరకనట్టు ఈ తెలుగు దొంగల పార్టీకి ఒక దొంగ అధ్యక్షుడు, ఒక క్రిమినల్ అధ్యక్షుడు, ఒక అక్రమ సంపాదనలు చేసినవాడు అధ్యక్షుడు, మహిళల్ని వేధించినవాడు అధ్యక్షుడు. ఆఖరికి నిమ్మాడలో పంచాయతీలో ఎవరైనా పోటీ చేస్తామంటే భయపడిన పిరికి పంద. ఆఖరికి నీ పంచాయతీలో కూడా పోటీ చేస్తామంటే ఏమైపోతాయో ఓట్లు అనుకునే పిరికి పంద. ఈరోజు చుట్టుపక్కల నువ్వు ఏ ఏ ఓట్లు బూతుల్లో అయితే రిగ్గింగ్ చేసిన వాళ్ళంతా గెలిచావో ఆ పంచాయతీలన్నీ కూడా ఈరోజు వైకాపా విజయం సాధించింది. దానికి కారణం రిగ్గింగ్ ఆపగలిగాం కాబట్టి, రిగ్గింగ్ ఆపగలిగాం కాబట్టి విజయం సాధించగలిగాం. అంటే మాత్రమే గెలిచారు, రౌడీయిజం గూండాయిజంతో మాత్రమే గెలిచారు, అక్రమ సంపాదనతో మాత్రమే గెలిచారనడానికి ఇది నిదర్శనం. సారా కాంట్రాక్టర్గా మద్యాన్ని విపరీతంగా ఎన్ని షాపులు అచ్చెన్నాయుడికి గడిచిన ప్రభుత్వంలో ఉండేవి. హరి అనేవాడు ఒక బినామీ, హరి అనే బినామీతో సుమారు డెబ్బై ఐదు షాపులు అచ్చెన్నాయుడు బినామీ పేర్లతో నడిచాయి. వైన్ షాప్, ఆ వైన్ షాపులో జిల్లాలో ప్రతి వైన్ షాప్ కూడా ప్రతి నెల యాభై వేల రూపాయలు అచ్చెన్నాయుడికి నజరానాలు ఇవ్వాలి. రైస్ మిల్లర్స్ ఓనర్స్ కూడా ప్రతి నెల కూడా నజరానాలు ఇవ్వాలి. శ్రీకాకుళంలో రైస్ మిల్లర్స్ యాజమాన్యం అంతా కూడా వీళ్ళ కబంధ హస్తాల్లో ఉండాలి. ఈనాటికి కూడా వీళ్లే మేము శాశ్వత అధ్యక్షులని ప్రకటించుకొని దోపిడీ చేస్తున్నారు. ఏం చేయమంటారు? ఇన్ని నేరాలు, ఇన్ని అక్రమాలు, ఇన్ని రౌడీ, ఇంత గూండాయిజాలు చేసినటువంటి అచ్చెన్నాయుడిని న్యాయస్థానాలన్నీ సుమోటోగా కేసు నమోదు చేయాలి. లేకపోతే ఈ అక్రమాల నుంచి ఎవరు అరికట్టలేరు, ఆపలేరు.
న్యాయస్థానాలు సుమోటోగా వస్తే నేను కూడా ఓ పిటిషన్ వేయాలనుకుంటున్నాను. లేదనుకునేటప్పుడు సాక్ష్యాధారాలతో అన్నీ కూడా నేను ముందుకు వద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలనే నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మొత్తం అందరికి కూడా ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు జగనన్నకి. జగనన్న అందించినటువంటి పథకాలకి అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, ఒకటేంటి అన్న పథకాలు చెప్పాలంటే అంత చాంతాడంత లిస్ట్ ఉంటుంది. ప్రజలందరూ కూడా అంటున్నారు, మాకు జగనన్న మేం గడిచిన కాలంలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా మా ఇంటికి తెలుపు రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా ఏదో ఒక రూపంలో అన్న మాకు అందించినటువంటి ఈ సహకారానికి మేమెందుకు ఇంకో పార్టీకి వెయ్యాలి, అన్నే మాకు చూసుకుంటున్నారు కదా, మేము అన్నకే ఓటు వేస్తాం, మేము బ్రతికున్నంత వరకు కూడా అన్నకే ఓటు వేస్తామని ఈరోజు ప్రజలందరూ కూడా రుజువు చేశారు. మేము అన్న మాకు చూసుకుంటున్నప్పుడు మాకు పార్టీలతో పనే ఉంది, తెలుగుదేశం నాయకులతో పనే ఉంది, ఆ పార్టీ తాలూకా రాజకీయాలతో మాకేం పని ఉంది, మాకెవ్వరి అవసరం లేదు, మాకు జగనన్న ఉంటే చాలు, మా అన్న, మా తమ్ముడు, మా బిడ్డ మాకు చూసుకుంటున్నాడు, మా కంటికి రెప్పలా చూస్తున్నాడని ప్రతి ఆడపడుచు కూడా ఈ రాష్ట్రంలో వేనోళ్ల కీర్తిస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో జగనన్నకి ఈ ఎలక్షన్ కమిషన్ కమిషనర్ని తన చేతిలో పెట్టుకొని ఎన్నికలు నిర్వహించి ఈ ఎన్నికల్లో ఏదో విజయం సాధిస్తామని అనుకున్నటువంటి వీళ్ల భ్రమలకు ప్రజలు చరమగీతం పాడారు, తీవ్రంగా తిప్పి కొట్టారు, ఘోరంగా తిప్పి కొట్టారు. తొంభై ఐదు శాతం స్థానాలతో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జన నీరాజనాలే పలికారు. అందులో భాగంగా టెక్కలి నియోజకవర్గం కూడా తెదేపా తెలుగుదేశ తెలుగు దొంగల పార్టీ అధ్యక్షుడైనటువంటి సాక్షాత్ అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో కూడా తొంభై శాతం పైచిలుకు పంచాయతీల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇది చరిత్ర. కాబట్టి ఇంత హీన చరిత్ర కలిగినటువంటి ఈ అచ్చెన్నాయుడు పైన కఠిన శిక్ష వేయాలని న్యాయస్థానాలు.